నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇక మనందరికీ తెలుసు, భారతదేశం operation sindoor ని జరిపి పాకిస్తాన్ని కోలుకోలేని దెబ్బతీసింది. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థలకు చెందిన వందలాది ఉగ్రవాదులు హతమవడంతో పాటు భారత వైమానిక దాడిలో పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ స్థావరాలు 10 వరకు ధ్వంసమయ్యాయి. పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ఓ రకంగా చెప్పాలంటే పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. తాము భారత్కి చెందిన 6 ఫైటర్ జెట్లను కూల్చామని పాకిస్తాన్ తన ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేసినప్పటికీ అంతర్జాతీయంగా ఈ వాదనల్ని ఎవ్వరూ ఒప్పుకోవడం లేదు. ఇక ఇదిలా ఉంటే operation sindoor ఘన విజయం తర్వాత తాజాగా పాకిస్తాన్ సైన్యాన్ని భారత్ ఎయిర్ ఫోర్స్ IAF దారుణంగా ట్రోల్ చేస్తోంది. పాకిస్తాన్కున్న కాసింత పరువును కూడా తీసేస్తోంది. ఇక ఎలా తింటారా చెప్తాం. భారత వైమానిక దినోత్సవం జరిగింది కదా, ఈ సందర్భంగా మంచి మెను అంటే విందు భోజనానికి సంబంధించిన మెనూను తయారు చేశారు. ఆ పేర్లు చూస్తే పాకిస్తాన్ సిగ్గుపట్టమే కాదు పరువు పోయిందని ఏం చేసుకుంటుందో అనిపించే విధంగా ఆ రేంజ్లో IAF roast చేసింది. అసలు ఇంతకు మెనూలో ఏమున్నాయనుకుంటున్నారా? చెప్తా చూడండి. Rawalpindi chicken tikka, Bholari paneer methi malai, Balakot tiramisu, Bahawalpur naan, Rafiqui mutton, Sukkur Sham Savera kofta, Sargodha dal makhani, Jacobabad mewa pulao, ఇలా వంటకాలున్నాయి. ఇవన్నీ పాకిస్తాన్ వైమానిక స్థావరాలను సూచిస్తున్నాయి. operation sindoor సమయంలో పాకిస్తాన్ సైన్యం హెడ్ క్వార్టర్స్ రావల్పిండిలోని నూర్ ఖాన్ ఎయిర్ బేస్ పై భారత క్షిపణులతో విరుచుకుపడింది. బొలారి, స్కర్దు, రఫీకి, సుక్కూర్లోని పలు పాకిస్తాన్ ఎయిర్ బేసుల్ని భారత్ నాశనం చేసింది. ఇక మురుట్కే, బహవల్పూర్లోని ఉగ్రవాద స్థావరాలపై విరుచుకుపడింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పాకిస్తాన్ని ఎగతాళి చేస్తూ IAF మెనూను సిద్ధం చేసింది. 93వ భారత వైమానిక దళ దినోత్సవం తర్వాత అనేక మంది ఆర్మీ వెటర్నర్స్, జర్నలిస్టులు ఎక్స్లో ఈ మెనూను షేర్ చేశారు. ఇప్పుడు ఇది సోషల్ మీడియా వ్యాప్తంగా వైరల్గా మారింది. ఏదేమైనా క్రికెట్లో కానీ, మెనూగా కానీ, రక్షణ పరంగా కానీ పాకిస్తాన్కి ప్రతిసారి ఎదురెళ్ళి తుక్కు తుక్కు చేయడం భారత్కి ఘన విజయంగా మారుతుంది, సత్తా చూపిస్తోంది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుంది అండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్ చేయడానికి ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని షేర్ చేసి లైక్ చేయండి, దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి.
Are వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. నిజంగా కొంత ఆర్థిక అసమానతలతోటి చాలా చాలా టెన్షన్స్లో ఉన్నాం మేము. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే బ్రేక్ ఈవెన్కి చేరేదాకా మీ సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం. మేము ట్రై చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరడానికి, కానీ ముక్కుసూటిగా నిజాలని నిర్భయంగా చెప్పే వాళ్ళకి ఒక యాడ్ ఇవ్వడానికి కూడా భయపడే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి టైంలో ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్ప ఇంకెవ్వరు సపోర్ట్ చేయరనే విషయం మాకు చాలా క్లారిటీ వచ్చింది. సో ప్లీజ్ మీరు మాత్రమే ముందుకు వెళ్ళాలి అనుకున్న మా సంకల్పానికి తోడుగా నిలుస్తున్నారు అని నమ్ముతాను. సో ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నా. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.